మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సరస్వతి భూములు మీ అందరికీ తెలుసు కదా, జగను షర్మిల కొట్టుకున్నది ఈ భూముల కోసమే. పల్నాడు జిల్లాలో ఉంటాయి ఈ భూములు. ఈ భూములు అసలు నిజంగా జగన్ వేనా అని చెప్పేసి అప్పట్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దాని మీద సందర్శించడం, దాన్ని రివ్యూ చేయడం మనంతా చూసాం. కానీ చివరికి తేలింది ఏంటంటే దాంట్లో డెబ్బై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూములు, మిగతాది కూడా రైతుల నుంచి అనేక హామీలు ఇచ్చి ఆ రోజు భూములు రాపించుకున్నారు, హామీలు నెరవేర్చలేదు. ఇప్పుడు ఆ భూములన్నీ వెనక్కి తీసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జగన్కి మరో షాకు ఇచ్చినట్టు కూడా దీన్ని బట్టి అర్థమవుతోంది. దాని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. దీని మీద పూర్తి వివరాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
పవన్ కళ్యాణ్ మరోసారి దెబ్బ కొట్టాడు. జగన్ ఎన్ని దెబ్బలు కొడతాడండి సార్? ఈ భూముల కోసం జగన్ షర్మిల కొట్టుకుంటే చివరికి ఆ భూముల్ని గవర్నమెంట్ వెనక్కి తీసుకుంది.
సార్ ఈ దెబ్బలేముంది సార్, అసలు ఆల్రెడీ చెప్పి జగన్ నిన్ను అధపాతాలను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడుగా.
అప్పుడు దెబ్బ కొట్టాడు, ఇంకా కొడుతూనే ఉన్నాడు.
అధపాతాల అదే అదే తొక్కపోతే అంటే ఇదే దాంట్లో భాగంగా ఒకటి అధికారాన్ని అతని దగ్గర నుంచి తీసుకోవటం, పదకొండు సీట్లకి పరిమితం అవుతాం, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయటం. ఆ తర్వాత అతను తప్పులు చేసిన తప్పుల్ని అతను ఐదు సంవత్సరాల పరిపాలన ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నాడు. గతంలో ఎవరు ఆ ప్రయత్నం చేయాలో ఆ దమ్ము ఆ గట్స్ ఉండవు. ఇతనికి ఏం స్వార్థం లేదు కాబట్టి కాకినాడ పోర్టు కాడి నుంచి జాతీయ స్థాయిలో ఇష్యూలు చేస్తున్నారు, కడపోర్టులో.
సార్ ఎస్, ఆ పాయింట్ తీశారు కాబట్టి నేను చెప్తున్నాను.
అవును
అటవీ సంపద అక్రమ రవాణాని అడ్డుకున్నాడు, అక్రమ బియ్యం అదే బియ్యం అక్రమ రవాణాని అడ్డుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు సరస్వతి భూములు వెనక్కి లాగేసుకుంటున్నాడు. అధికారాన్ని తీసుకోవడమే కాదు, ఆర్థికంగా కూడా జగన్ని దెబ్బ కొడుతున్నాడా పవన్ కళ్యాణ్ అంటే?
అదే మీరేమంటారు, ఆర్థిక మూలాలు కూడా దెబ్బతీస్తున్నాడు అండి అంతేగా.
అంతేగా.
అంటే అది న్యాయపరంగా తీసుకుంటే సంపాదించుకుంటే దాని జోలికి ఎవరు పోరు. అక్రమ మార్గాల్లో ప్రభుత్వ సొమ్ములు తీసుకుంటే ఎవరిదైనా తప్పే. ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడు, నూట ముప్పై ముప్పై మూడు కోట్ల ఆ దానా స్కామ్ ఇప్పటికీ ఆయన్ని ఏదిస్తానే ఉంది. ఇప్పుడు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చివరికి గడ్డి స్కామ్లో ఇరుక్కున్నాడంటే ఏంటి చెప్పండి. కనిమొళి ఏంటి, స్పెక్ట్రమ్ టూ జీ స్పెక్ట్రమ్ అప్పుడు తెలుసు కదా మనకి.
అవును అవును
వీళ్ళంతా రాజా, వీళ్ళందరూ కాంగ్రెస్ హయాంలో ఎంత అవినీతి ఆరోపణలు వచ్చినాయి. సరే, ఎవరు ఏ పొజిషన్ పొజిషన్లో ఉన్నతమైన పొజిషన్లో ఉన్నా వాళ్ళ మీద ప్రభుత్వాన్ని సొమ్ము స్వాధీనం చేసుకోవటం, బ్యాంకుల నుంచి దోపిడీ చేసేసి అక్రమార్గాలు తీసుకుని ఎద ఎగ్గొట్టడం, ఫ్యాక్టరీలు పెట్టి ఫ్యాక్టరీలు లేకుండా చూపించడం, ఇవన్నీ కూడా దేశాన్ని ప్రభుత్వాన్ని మోసం చేసినట్టే అంతే కదా.
అవును అవును
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీరు చెప్పినప్పుడు సరస్వతి ఇండస్ట్రీస్, పవర్ ఇండస్ట్రీస్ స్వర్గీయ జగన్ అదే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ పవర్ ప్రాజెక్ట్స్ అనేవి తీసుకున్నారు. అవన్నీ కూడా భారతి గారి అదే విజయమ్మ గారి పేరు మీద ఉంది అంతే కదా.
అవును.
అవును కదండి.
కార్తీక్ గారు మీరు చెప్తే దీంట్లో మాచవరం మీరు అన్నట్టు పల్నాడు అంటే వెనకబడిన జిల్లా, పాపం అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది పేదవాళ్ళు, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. దాంట్లో తీసుకుంది ఎంత మనం ఈరోజు చూస్తే కనుక పది వందల అరవై ఎకరాలు దాదాపుగా కొనుగోలు చేశారు.
అవును కొనుగోలు చేశారు.
కొనుగోలు చేసిన తర్వాత పట్టా ఉన్నాయి లెక్కలు. దాంట్లో ఏంది, చాలామంది పేదవాళ్ళకి, మధ్యతరగతి ప్రజలకి చాలా తక్కువ రేట్లకి కొన్నారు. ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు, నాలుగు లక్షలు కొని ఏం చెప్పారు?
అంటే మీకు ఉద్యోగాలు ఇస్తామని,
ఉద్యోగాలు ఇస్తాం, మీ చేత పరిశ్రమలు పెట్టిస్తాము, మీకు జీవనోపాధి కల్పిస్తామని చెప్పి. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది, ఏమన్నా పెట్టారా? నిరుపయోగంగా ఉన్నాయి. అది కూడా ఏంటి, పది వందల ముప్పై రెండు ఎకరాల్లో రైతు నుంచి కొనుగోలు చేస్తే తొమ్మిది వందల యాభై ఆరు ఎకరాలు మాత్రమే పట్టా భూమి ఉంది. మిగతా డెబ్బై ఆరు పాయింట్ మూడు మూడు ఎకరాలు చుక్కల భూమి. చుక్కల భూమి అంటే తెలుసు కదా, ఎసైన్ భూమి కింద ఉంటుంది.
అన్సైడ్ భూమి. అవును అవును
ఇది రైతులకి ఇస్తామన్న బెనిఫిట్ లే ఈకపోగా రైతులు అడిగినందుకు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పిన్నెల్లి లక్ష్మారెడ్డి తెలుసు కదా, జైలుకి వెళ్ళి వచ్చాడు మొన్న, ఆయన బాంబులు వేసి వేటకడవలు దాడులు చేసి రైతుల్ని అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళని భయభ్రాంతికి గురి చేశారు సార్.
అవును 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 అవును
ఇది ఎక్కడ అటవికి న్యాయం? కరెక్టే కదా. అంటే ఆ ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి మేము చెప్పింది వినాలని.
అవును
సరే, వీళ్ళన్నా వచ్చిన తర్వాత ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం అధికారుల్ని అక్కడ అటవీ భూమి ఉన్నా లేకపోతే కాలువలు, కొండలు, కోనలు ఏది వదల, అంటే విపరీతంగా పర్మిషన్స్ ఇచ్చేసుకున్నారు.
అవును
నదుల్లో ఉన్న నీటిని కూడా మైనింగ్ లీజులు, నీటి కేటాయింపులు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చుకున్నారు.
అవును అవును రాజ్యం అయింది, వడ్డన ఆయనకి.
ఇచ్చుకున్న తర్వాత ఏంది, రాజ్యం సుభిక్షంగా ఉండాలి, ప్రజల సంరక్షకుడుగా రాజు ఉండాలి, అంతేకాక ప్రజలు మొత్తం సొమ్ము తీసుకోవడానికి.
<chuckles> అది జగన్ పరిపాలన ఎట్ట సాధ్యం?
అదే సరే, మీరు చెప్పింది కరెక్టే కాబట్టే కదా ఇప్పుడు ఇప్పుడు అందరూ పవన్ కళ్యాణ్ ఉండరు కదా.
అవును
పవన్ కళ్యాణ్ గారు అదే సరస్వతి భూమి మీద దృష్టి పెట్టాడు. పెట్టిన తర్వాత అటవీ శాఖ అధికారుల్ని, రెవెన్యూ అధికారిని, కలెక్టర్ని, ఎస్పీని పిలిచి, మీరు గత ఐదు సంవత్సరాలు ఇట్లా జరిగింది, ఇంతవరకు ఇండస్ట్రీ లేదు, మీరు అన్నట్టు దాని మీదే ఆ తరగతుల విజయమ్మకు కావచ్చు, భారతి విషయంలో కావచ్చు, జగన్ విషయంలో కావచ్చు, వీళ్ళందరూ ఆస్తి తగాదాలు అక్కడే బయటపడినాయి.
అవును
బయటపడింది ఒక ఎత్తు అయితే అక్కడ అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి ఒకవైపు ఆమె ఆమె కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆరోపిస్తుంది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన అంశం, ప్రభుత్వ భూముల్ని అప్పనంగా తీసుకోవటానికి ఎవరు హక్కు లేదు.
అవును
అడవులను సంరక్షించుకోవాలా, మన భూములను సంరక్షించుకోవాలా, కొండలు కోనలు కాపాడుకోవాలా, నదీ జలాలని సద్వినియోగం చేసుకోవాలా అనేదే కదా చెప్పింది. మొత్తం రికార్డ్ చేసి ఎవరికాళ్ళు రెవెన్యూ వాళ్ళకి, అటు వాళ్ళకి, మిగతా మొత్తం కూడా వెరిఫై చేయమన్నారు. చేస్తే డెఫినెట్గా వచ్చింది. దాంట్లో వస్తే పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాల భూమిని రిజిస్టర్ చేశారు. నోటీస్ రిజిస్టర్ స్పందించాల ఫ్యాక్టరీ వాళ్ళు, యజమానులు, జగన్ గారి తరపున సరస్వతి ఇండస్ట్రీస్ వాళ్ళు. చివరికి ఇమ్మీడియట్గా ముందు డెబ్బై ఆరు ఎకరాల చుక్కల భూమిని ఐడెంటిఫై చేశారు కదా, దాంట్లో నిన్నటికి చేసింది పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల అక్కడ అన్యాయంగా ప్రభుత్వ ఆస్తిని ఒక ఎకరమన్నా తప్పు తప్పే కదా సార్.
తప్పు తప్పేగా ఖచ్చితంగా.
అసలు ప్రైవేటు భూముల్లో పవన్ కళ్యాణ్ అడగటానికి హక్కెట్లా ఉందని చెప్పి వైసీపీలు ఆరోపించారు కదా, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
అవును అవును అవును
ఇది ఎవరి భూమి, ఎవరి సొమ్ము? అసలు డెబ్బై తొమ్మిది ఎకరాలు మీరు అప్పనంగా తీసుకున్నారే. అసలు ప్రజలకు భయపెట్టి పది వందల ఎకరాలు అంటే పది వందల అరవై ఆరు ఎకరాలు మీరు సరస్వతి ఇండస్ట్రీ పెట్టి ఇండస్ట్రీస్ పెట్టకపోగా దానికి అన్ని కూడా కేటాయించుకొని వాళ్ళకి జీవనోపాధి కల్పించుకో ఉపాధి అవకాశాలు లేవు, ఏమి లేకపోతే
అవును. ఒకవైపు ఏమో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని గాలికి వదిలేశారు, ఇంకోవైపు ఏమో గవర్నమెంట్ భూములు లాగేసుకున్నారు.
గాలికి వదిలేసి లాగేసుకున్నారు. ఇంక ఏది వదిలిపెట్టారు సార్ చెప్పండి? సార్ కార్తీక్ గారు, గుండె తరుక్కుపోతుంది సార్. మనం ఒక దేశ ప్రభులుగా కొండల్ని కోనల్ని మనం పంచభూతాలు అంటాం. పంచభూతాలు అంటే ఏంటి? మన చుట్టూ ఉండే అన్నీ ఉంటాయి కదా.
గాలి, నీరు, నేల. అవును
ఏం వదిలేరు చెప్పండి? ఇప్పుడు కొండల్ని సహసిద్ధంగా ఏర్పడిన కొండల్ని కూడా తొలిచేసి ఐదు వందల కోట్లు ప్యాలెస్లు కొట్టుకున్నారు.
అవునవును అవును. రుషికొండ ప్యాలెస్ అదే కదా.
ఇసుక వదల్లా, ఎర్రమట్టి దెబ్బలు వదల్లా, కొండలు కోణంలో వదలలేదని ఈ సరస్వతి ఇండస్ట్రీ తెలిసిపోతుంది. ఇక ఏం వదిలేరు చెప్పండి?
<laughs>
స్వచ్ఛమైన గాలి పీల్చుకోవటానికి కూడా లేదు కదా. ఇటువంటి తీసుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎట్లా? ఎవరిలో ఏదో ఒక దీన్ని అదుపులో పెట్టాలి కదా. ఈరోజు పవన్ రాకతో జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత వ్యాపారాల కోసం ప్రభుత్వ ఆస్తిని ఏ విధంగా అసైన్ భూముల్ని స్వాధీనం చేసుకున్నాడు అనేది లెక్కల్లో తేలింది కదా. రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు కదా, ఈ భూములు స్వాధీనం చేసుకున్నారు. ఇంకేం చెప్తారు వైసీపీ వాళ్ళు చెప్పండి? ఏం చెప్తారు లేండి, ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉంటే జిల్లాలు జిల్లాలు తుడిచిపెట్టుకుపోతూ ఉంటే.
ఏం సార్ ఇంత భారీ ఎత్తున పోతున్నారు ఏంటి అసలు? ఒకవైపు ఏమో జనంలోకి జగన్ అంటున్నాడు, ఇంకోవైపు ఏమో ప్రభుత్వం మీద ఆందోళన అంటున్నాడు. ఈ టైంలో వరుస పెట్టి రాజీనామాలు మనం చూసాం. కిలారు రోశయ్య నుంచి మాట్లాడుకుంటూనే వస్తున్నాం.
అవును,
ఆ కిలారు రోశయ్య అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏంది, ఇవాళ అవంతి శ్రీనివాసు గంధి కావచ్చు.
సామినేని ఉదయభాను ఏంటి? అవును,
ఏంటి ఇది అసలు మొత్తం? అసలు వైసీపీ అనేది ఉంటుందా, ఖాళీ అయిపోతుందా, జగన్ ఆయన భార్య మాత్రమే మిగులుతారా అనే పరిస్థితికి వస్తుంది.
మీ ఆలోచన ఏంటి సార్? ఒక రెండు రెండు దశాబ్దాల పైన మీకు మీడియాలో ఉన్నారు కదా, అనేక మంది నాయకులు దగ్గరగా చూశారు కదా. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో సరే నేను యాంకర్ పాత్ర తీసుకున్నాను అనుకోండి, మీరు విశ్లేషకులు అనుకోండి, ఏదైనా కానీ మీరేమనుకుంటారు చెప్పండి?
<laughs> ఆయన మారితే పార్టీ ఉంటుంది సార్, మారకపోతే ఆయన్ని పూర్తిగా పార్టీ ప్రెసిడెంట్ నుంచి మార్చేస్తారు.
ఆయన మారడని అర్థమైపోయింది. నిన్న అవ నిన్న అవంతి శ్రీనివాస్ ఏమన్నాడు అంటే, ప్రభుత్వం వచ్చి కూటమి వచ్చి ఆరు మాసాలు కూడా కాల, ప్రభుత్వం వ్యతిరేకంగా అవసరమైతే జైలుకి వెళ్ళండి, ధర్నాలు చేయండి, రాస్తారోకో చేయండి అంటే ఏం చేస్తాం మేము, ఇక్కడ ఏమన్నా మాకు కాదని చెప్పి తీర్పిచ్చారుగా అంటాడు అవంతి.
ఇక ఆయన మార్చేసుకుంటారు. అవును అవును అవును. కాదు సార్, రాజీనామా చేసిన అవంతినో రాజీనామా చేసిన గంధినో వదిలేద్దాం ఒకసారి. ఇప్పటికీ వైసీపీలో ఉన్న కేతిరెడ్డి జగన్ సలహా ఇచ్చాడు, ఎందురా స్వామి నీకు అంత తొందర? వాళ్ళు చంద్రబాబు చెప్పింది ఏంది, ఆర్థికంగా రాష్ట్రాన్ని పరిపుష్టిలో తీసుకొచ్చిన తర్వాత హామీలు అమలు చేస్తా ఉన్నారు, ఆర్థిక వృద్ధిని పెంచుతా ఉన్నారు, ఆ పనిలో వాళ్ళు ఉన్నారు, కానీ ఆ పని కానీ రాదు స్టార్ట్ పాపం వాళ్ళు చేస్తున్నారు కదా అని కూడా చెప్పాడు.
ఇప్పుడు గతంలో అధికారం రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నారు, నేనేం మాట్లాడినా అభినందన తెలియజేసి ప్రమాణ స్వీకారం రాలేకపోతున్నానని చెప్పి టూ ఇయర్స్ నేనేం మాట్లాడినా అన్నాడు.
అవును అవును.
రెండు సంవత్సరాలు ఏమైనా మాట్లాడాడు అతను?
ఏం మాట్లాడలే.
ప్రభుత్వ వ్యతిరేకత ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆయన ప్రజల్లోకి వచ్చాడు.
అవును అవును.
అవును కదా. కాబట్టి ఈ కూటమి కనీసం రెండు సంవత్సరాలు టైం ఇవ్వాలి కదా. మీరు చేసిన అప్పుల్ని లక్షల కోట్లు, ఇప్పుడు రెండున్నర కోట్లు రెండు ఒక సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా అంతా అయిపోయింది.
రెండు కూడా అడుగు సార్, ఒక సంవత్సరం టైం ఇవ్వాలిగా.
ఇంకేంది రాష్ట్రపతి పాలన పెట్టండి, లేకపోతే వీళ్ళ మీద దించేసేయండి, లేకపోతే ఈ అని చెప్పేసి అంటే కరెక్ట్ కాదు.
<laughs>
ఏదేమైనా కానీ ఇవన్నీ స్వయంకృతాపరాధం. ప్రతి ప్రతి జిల్లా నేను అన్నట్టు నేను అవంతి శ్రీనివాసు వీళ్ళంతా ఏంది హార్డ్ కోర్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు పవన్ గారిని క్షమాపణ కోరుతున్నారు.
అవును అవును
ఇప్పుడు చిరంజీవి గారు నాకు రాజకీయ పక్షి పెట్టారని అవంతి శ్రీనివాస్ అంటున్నాడు.
అవును నిజమే కదా అది.
అదేవిధంగా నన్ను మోసం చేశాడని కరణం ధర్మశ్రీ, కరణం కాదు కరణం జగన్దే తప్పు అన్నాడు, ఆయన ఇంకా బయటికి రాలా.
అవును
ఈయన భీమవరం గ్రంథి శ్రీనివాసు, ఇక యేసురత్నం గారు అని చెప్పి ఎమ్మెల్సీ అనుకుంటా ఆయన గుంటూరు, ఆయన కూడా బయటకు వచ్చే, మేకతోటి సుచరిత మాజీ హోంమంత్రి ఆమె కూడా బయటకు వచ్చారు.
గాంధీ సినిమా. అవును.
ఇంకెవరు మిగులుతారు సార్ ఈ పార్టీలో?
అది చివరికి సార్ రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీ అవుతున్నారేమో కానీ ఏ పార్టీలో రానిపోతే వైసీపీలో ఉంటానని మాత్రం ఇష్టపడట్లేదు.
లేదు. ఇక ఈ లెక్కన ఏంటంటే కాంగ్రెస్ కొద్ది అవకాశం ఉంటుంది.
అవును
ఇది ఏంటంటే ఇక్కడ ఖాళీ జనసేనలో టీడీపీలో లేవు, వీళ్ళ బండబూతులు తిట్టిన వాళ్ళకి తీసుకుంటే మళ్ళీ ప్రజలు హర్షించరు.
అవును ప్రసాద్
అదే సమయంలో ఆల్టర్నేట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, లెఫ్ట్ పార్టీలు అంటే మనుగడ కోల్పోయారు.
అవును
ఇక వైసీపీ ఉండే పరిస్థితి ఏమి కనపట్ల. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు కాలం అనేది మనం అనుకోవాలా. ఆయన మారాలని మనం కోరుకుందాం, ప్రజలు కూడా కోరుకుంటుంది మనం చెప్పాం.
అవును
ఆయన మారకపోతే ఆయన్నే మార్చే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
మార్చే పరిస్థితి ఉంటుంది. Thank you sir, thanks.